నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. ఆ మధ్య మంగళగిరిలో టీడీపీ పార్టీ ఆఫీస్ పైన దాడి జరిగిన కేసులో దాదాపు 120 మందిని నిందితులుగా చేర్చారు. వారిలో అక్యూజ్డ్ నెంబర్ 120గా ఉన్నాడు sajjala ramakrishna reddy. అంటే అక్కడ ఎవరికైతే డబ్బులు ఇచ్చి ముందు పురమాయిచ్చి వాళ్ళందరూ పోయినారో వాళ్ళు A1లు, A2లు, A3, A4లు, A15గా అట్లున్నారు. కానీ వెనకల కీ రోల్ ప్లే చేసినటువంటి sajjala ramakrishna reddy A120గా ఉన్నాడు. ఎట్టకేలకు ఆయన్ని సిఐడి వారు విచారణకు పిలిపించారు. అసలు ఆ విచారణ ఆయన ఏం చెప్పాడు అది ఒకసారి చూసే ప్రయత్నం ఉంటే చేద్దాం. హెడ్డింగ్ చూస్తే మనకు అర్థమైపోతుంది, తెలీదు, గుర్తులేదు, చెప్పలేను అని. సిఐడి అధికారులకు సజ్జల దాటవేత సమాధానాలు. తెదేపా కార్యాలయంపై దాడి కేసు విచారణకు హాజరు. ఆ ఘటనతో తనకు సంబంధం లేదన్న దేవినేని అవినాష్. తెదేపా కేంద్ర కార్యాలయంపై దాడికి సంబంధించి తనకు ముందస్తు సమాచారం లేదని, టీవీలో చూసే తెలుసుకున్నానని రాష్ట్ర ప్రభుత్వ మాజీ సలహాదారు వైకాపా ప్రధాన కార్యదర్శి sajjala ramakrishna reddy మరోసారి సిఐడి విచారణలో పాత పాటే పాడారు. కార్యాలయంపై దాడికి వెళ్లాలని నేను ఎవ్వరినీ ప్రేరేపించలేదు, ఆ సమయంలో ఉప ఎన్నికల ప్రచారంలో ఉన్నా అని చెప్పగా అందుకు సంబంధించిన ఆధారాలు ఇవ్వాలని పోలీసులు అడిగారు. తర్వాత ఇస్తానంటూ ఆయన దాటవేత ధోరణిలో సమాధానం ఇచ్చారు. తెదేపా ప్రధాన కార్యాలయంపై దాడికి సంబంధించి 120వ నిందితుడిగా ఉన్న సజ్జలను శుక్రవారం గుంటూరు సిఐడి పోలీసులు విచారణకు పిలిపించారు. ఉదయం 11:30కు కార్యాలయం లోపలికి వెళ్ళిన ఆయన మధ్యాహ్నం 12:45 బయటకు వచ్చారు. ఆ వ్యవధిలో సిఐడి పోలీసులు 27 ప్రశ్నలు సంధించారు. వాటికి ఆయన నాకు తెలీదు, నా పరిధి కాదు, గుర్తు లేదు, నా అభిప్రాయం చెప్పలేను అంటూ సూటిగా స్పందించలేదని తెలిసింది. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం సజ్జలకు వేసిన ప్రశ్నలు ఆయన ఇచ్చిన సమాధానాలు ఇలా ఉన్నాయి. ఒక ప్రశ్న ఏంటంటే, ఒక ప్రధాన రాజకీయ పార్టీ కార్యాలయంపై అంత పెద్ద దాడి జరిగితే ప్రభుత్వ విచారణ చేయించాలి కదా, నిందితులు మీ పార్టీ వారు కావడం వల్లే సైలెంట్గా అయిపోయారనుకోవచ్చా అని అడగ్గా, ఆ విషయం నాకు తెలీదు, అది నా పరిధిలో లేనిది అని ఆయన అయితే సమాధానం చెప్పాడు. సో ఇక్కడ అంబటి రాంబాబు కూడా ఉన్నాడు చూడండి. ఈయనేమన్నాడు, చట్టం దానిపైన అది చేసుకుంటా పోతలేదు, ఇది కూటమి ప్రభుత్వానికి వంతపడుతుందని ఏదేదో చెప్తా ఉన్నాడు కదా. గతంలో 120 మందిని అంటే నిందితులుగా కనుక్కున్న వారిని ఎవరినైనా కేసు కట్టి విచారణ చేశారా? ఎవరిని విచారణ చేయాలా? తూతు మంత్రంగా. అట్టాడిది సీఎం హోదాలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారంటే, ఎవరికో బీపీ వచ్చి దాడి చేశారని చెప్పి సీఎం హోదాలో ఉండి అసలు ఏ విధంగా చెప్పాడో నాకైతే అర్థం కాల. అది రెస్పాన్సిబిలిటీ అనేది ఎట్టపోయిందో. అటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి సీఎం హోదాలో జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా యథారాజే తదాప్రాజే అన్నట్టు ఇంకా అంబటి రాంబాబు గారు ఇంకెట్లుంటారు? ఇప్పుడు వచ్చి అదేందో మాకు న్యాయం కావాలా, చట్టం దాని పని అది చేసుకుంటా పోతుందా లేదని అంబటి రాంబాబు అంటా ఉండడం నిజంగానే విడ్డూరం. ఆ రోజు నిజంగా మీది మంచి ప్రభుత్వం, న్యాయాన్ని నాలుగు పాదాలపైన నడిపించిన ప్రభుత్వం అయితే ఆ రోజే కానీ మీరు విచారణ చేసినంటే ఈరోజు మీరు అడిగేదానికి ఏ విషయానికైనా అడిగే నైతిక హక్కు ఉండేది. ప్రభుత్వ సలహాదారుడిగా ఉంటూ ఇలాంటి కీలక విషయాలు తెలియవంటే ఎలా? కనీసము మీ అధినాయకుడితో చర్చించారా? ఘటనకు సంబంధించి ఎస్పీ నుంచి ఏమైనా ప్రత్యేక రిపోర్టు తెప్పించుకున్నారా అని అడిగినారు. సరైన ప్రశ్నే. అయితే ప్రధాన సలహాదారుడిగా ఉన్నటువంటి మీరు అని సంబోధించారు కాబట్టి చెప్తున్నాం, మన రాష్ట్రంలో ఆయనంత జీతం ఎవరికి ఉండదు, ఉండబోదు కూడా. 1,30,00,000 మేర ఒక నెలకు జీతం తీసుకునేవాడు sajjala ramakrishna reddy. అటువంటి సలహాదారుడు, కాస్ట్లీ సలహాదారుడికి ఇంకెంత బాధ్యతగా ఉండాలా? ప్రతి విషయం పైన పరిజ్ఞానం ఉండాలా? ఆయన చెప్పినటువంటి సమాధానం ఏదో చూద్దాం. దీనికి సంబంధించి ఎలాంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేయలేను అంటే అన్నీ దాటవేత ధోరణియే. అది ఆయన ఒకప్పుడు జర్నలిస్ట్గా సాక్షిలో పనిచేసేవాడు. సాక్షిలో పనిచేస్తున్నాడు, ఇంకొక దాంట్లో పనిచేస్తున్నాడు అనేది పక్కన పెడితే కనీసం అంతో ఇంతో జర్నలిస్ట్గా కొద్దిమేర విలువలు ఉంటాయి. 1,30,00,000 జీతం తీసుకునేటువంటి sajjala ramakrishna reddy కనీసం మినిమం రెస్పాన్సిబిలిటీ లేదంటే మన రాష్ట్రంలో అరాచకాలు పేటరేగిపోతున్నాయి. ఎక్కడికక్కడ మర్డర్లు, ఎక్కడికక్కడ అక్కడ తిరుమలలో ఘటనలు, ఎక్కడైనా ఎవరైనా చంపేస్తే దానికి సమాధానం ఉండదు. బోరుగడ్డ అనిలు, అదేవిధంగా శ్రీరెడ్డి, లేకుండా ఉంటే ఎవరో రెడ్డివారి పిల్ల అంట, ఇటాటి వాళ్ళందరూ రకరకాల మాటలు అప్పట్లో ఉన్నటువంటి, అంటే గతంలో పనిచేసినటువంటి సీఎంగా ఉన్నటువంటి బాబు గారి సతీమణి గారి పైన, Pawan Kalyan గారి సతీమణి పైన ఎవరు ఏ వ్యాఖ్యలు చేసినా కూడా వాళ్ళ పైన కేసు కట్టి సుమోటోగా తీసుకొని జైల్లో పెట్టి నింటే ఇటువంటి దాపరికాలు దాపరించేటి కాదు మన రాష్ట్రానికి. సో ఏదేమైనా కూడా ముఖ్య తప్పు జగన్మోహన్ రెడ్డి గారిది కాదు, అతన్ని సైడ్ లైన్ చేసినటువంటి ఈ sajjala ramakrishna reddy ఇది అని రాష్ట్ర ప్రజలు ప్రతి ఒక్కరూ వైసీపీ వారే అభిప్రాయం చెప్తున్నారు. వైసీపీలో చాలామంది బూతులు తిట్టుకుంటా అంతో ఇంతో సబ్జెక్ట్తో మాట్లాడే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. వాళ్ళ వాల్యూ కోల్పోయేట్టుగా వైసీపీకి సంబంధించి ఈ శ్రీరెడ్డి కావచ్చు, బోరుగడ్డ అనిల్ కావచ్చు, ఇంకో 700 మంది కీచకుల పైన నోటీసులు వచ్చాయి కదా, వీరందరూ ఏం చేశారంటే ఇష్టానుసారం బూతులు, వీళ్ళు తిట్టే తిట్లు వల్ల ఎవరైతే సబ్జెక్ట్ పైన మాట్లాడుతున్నారో వాళ్ళ వాల్యూ కూడా పోయింది. అంతెందుకు, అసెంబ్లీలో ఉండి అంబటి రాంబాబు మాట్లాడిన మాటలు మనం ఏం మర్చిపోయినామా? ఆయన ఈరోజు కోర్టుకు వెళ్తా అంటున్నాడు, జైలుకు పోతా అంటున్నాడు, నోటీసులు ఇస్తా అంటున్నాడు, ఏదేదో మాట్లాడుతున్నాడు. ఆ రోజు అసెంబ్లీలో అంబటి రాంబాబు మాట్లాడిన మాటలు ఎవరు మర్చిపోలే. ఇంకొక ప్రశ్న, అప్పటి సీఎంను దూషించారని అందుకు మనోభావాలు దెబ్బతిని దాడికి వెళ్ళామని కొందరు నిందితులు వాంగ్మూలం ఇచ్చారు, దీనిపై మీ అభిప్రాయం ఏంది అని అడిగితే మా నాయకులు కార్యకర్తలకు బాధ కలిగించారనేది వారి వ్యక్తిగత అభిప్రాయం, ఈ విషయంలో కూడా నేనేం చెప్పలేనన్నాడు. ప్రజాస్వామ్యంలో ఇలాంటివి తగవని కనీసం ప్రెస్ మీట్ పెట్టి ఖండించలేకపోవడంపై ఏమంటారు అని అడగ్గా, ఖండించామో లేదో నాకైతే తెలీదు, గుర్తులేదు, అయినా అది నాకు సంబంధించిన విషయమే కాదు అని చెప్పి క్లారిటీగా కాన్ఫిడెంట్గా నాకు తెలీదు గుర్తులేదని నేనైతే ఆయన చెప్తున్నాడు. ఇంకో ప్రశ్న, దాడి కాదు ధర్నాకు వెళ్ళారని అంటున్నారు కదా, దాడి చేస్తున్న చిత్రాలు వీడియోలు సాక్ష్యాధారాలు ఉన్నాయి కదా అని అడిగితే నా వీడియోలో చిత్రాలు చూసి నేనేం చెప్పలేను అని యాజ్ యూజువల్. ఇంకొక ప్రశ్న, ఒక ప్రధాన పార్టీ కార్యాలయంపై అంత దాడి జరిగితే బాధ్యులపై చర్యలు తీసుకోకపోవడంపై ప్రభుత్వ వైఫల్యం చెందిందని అంగీకరిస్తున్నారా లేదా అని అడిగితే ఆయన చెప్పిన సమాధానం, ఇందులో ప్రభుత్వం వైఫల్యం ఏముంది, ఫిర్యాదు రాగానే కేసు పెట్టాం కదా, దర్యాప్తులో ఏం తేల్చారన్న పోలీసుల ప్రశ్నకు అది నా పరిధి కాదంటూ సజ్జల సమాధానం దాటవేశారు. నా అనుచరులు ఎవరూ లేరు అని దేవినేని కూడా చెప్పాడు. ఏమని చెప్పాడంటే, ఇదే కేసులో విజయవాడకు సంబంధించిన పార్టీ తూర్పు నియోజకవర్గ సమన్వయకర్త దేవినేని అవినాష్ను పోలీసులు గంటకు పైగా విచారించారు. 37 ప్రశ్నలు వేయగా ఒక్క దానికి ఆయన స్పష్టంగా సమాధానం చెప్పలేదు. దాడి సమయంలో తాను లేనని, తన అనుచరులు లేరని చెప్పుకొచ్చారు. విజయవాడలోని గణదల నుంచి తామంతా కొన్ని వాహనాల్లో బయలుదేరి అవినాష్ ఆదేశాల మేరకు తొలుత వైకాపా కేంద్ర కార్యాలయానికి చేరుకున్నామని, అక్కడ నుంచి పార్టీ అధినాయకుల ఆదేశాల మేరకు తెదేపా ప్రధాన కార్యాలయంపై దాడి చేశామని మీ అనుచరులు ఇచ్చిన వాంగ్మూలాలు ఉన్నాయంటూ వాటిని ఆయన ముందుంచారు. వారెవరో తనకు తెలియదని, నా అనుచరులు అని ఎలా చెబుతారని తిరిగి ప్రశ్నించారు. వారిలో కొందరు అవినాష్తో దిగిన ఫోటోలు చూపించి ప్రశ్నించగా, ప్రజా జీవితంలో ఉన్నప్పుడు అనేక మంది ఫోటోలు తీసుకుంటారని, వాటిని పట్టుకుని అనుచరులే అంటే ఎలా అని ప్రశ్నించినట్లు మనకైతే అర్థమవుతుంది. మొత్తం మీద అట్లాంటప్పుడు చంద్రబాబు గారితో ఎంతోమంది ఫోటోలు తీసుకుంటూ ఉంటారు. వారిలో ఏదైనా తెలుసో తెలియకో, ఒకవేళ తెలిసి తప్పుగా చేస్తే మొత్తం తెలుగుదేశం పార్టీ చేసిందని చెప్పే మీరెక్కడ? అటోళ్ళు మళ్ళీ నాకు సంబంధం లేదు, ప్రజా జీవితంలో కాబట్టి వాళ్ళు వీళ్ళు ఫోటోలు తీసుకుంటున్నారు కదా అని చెప్పి అలాంటప్పుడు ఆ మాట అనకూడదు. బాబు గారితో కూడా ఆయన ఒక పెద్ద సెలబ్రిటీ, రాష్ట్రానికి అనేక మార్లు ముఖ్యమంత్రిగా పనిచేసినాడు. ఇప్పుడు ముఖ్యమంత్రి కాబట్టి అనేక మంది ఫోటోలు తీసుకుంటూ ఉంటారు. దాన్ని తెలుగుదేశం పార్టీ వృద్ధి ఎవరైనా ఎక్కడైనా తప్పు జరిగితే మీరు రాయడం అది కూడా తప్పు కాదు, అది మీరు కూడా గుర్తుపెట్టుకోవాలి. మొత్తం మీద ఇంకొక ఆర్టికల్ ఏంటంటే, పోలీసులు కుర్చీల్లో ఈ నేతలు అంబటి రాంబాబు, అదేవిధంగా అన్నా బత్తనే శివకుమార్ అంట. సజ్జల సిఐడి కార్యాలయానికి రావడంతో వైకాపా నేతలు అంబటి రాంబాబు, vidadala rajini, అన్నా బత్తుని శివకుమార్, అప్పిరెడ్డితో పాటు అంబటి మురళి అక్కడికి చేరుకున్నారు. వారిని పోలీసులు నిలువరించలేకపోయారు. విచారణ ముగిసే వరకు వారంతా సిఐడి కార్యాలయం ఎదుటే ఉన్నారు. అయినా బయటకు పంపలేదు. పైగా బందోబస్తు విధుల పర్యవేక్షణకు వచ్చిన డిఎస్పీ, ఇతర పోలీసు అధికారులకు తీసుకొచ్చిన కుర్చీల్లో అంబటి రాంబాబు, అదేవిధంగా శివకుమార్ కూర్చుండిపోయారు. సజ్జల వాహనాన్ని సిఐడి కార్యాలయం వరకు అనుమతించడంతో అందులోనే రజనీ, అప్పిరెడ్డి తదితరులు కూర్చున్నారు. సో మొత్తం మీద sajjala ramakrishna reddy ఏ వాహనంలో అయితే వచ్చాడో ఆ వాహనంలో ఆయనతో పాటు vidadala rajini తీసుకొచ్చుకున్నాడు, అదేవిధంగా అప్పిరెడ్డిని కూడా తీసుకొచ్చారు అని చెప్పి ఆర్టికల్ అంటూ రాశారు. ఇది ఇవాళ ముఖ్యమైన విషయం. ధన్యవాదాలండి.